హాయ్ అండి. ఈ వేసవికాలం చక్కగా పెరుగు కనుక మనం ఫ్రెష్ పెరుగు తీసుకుని చక్కగా తాలింపు వేసుకుని తింటే ఎంతో ఆయుర ఆరోగ్యం, చక్కగా చలువ చేస్తుంది. మనం ఈ కప్పుడు పెరుగు తీసుకున్నాను నేను. ఇది మనం ముందుగా మనం ఇలా చిలకరించుకోవాలి బాగా పూర్తిగా కూడా. ఇదంతా కూడా మనకి పూర్తిగా గడ్డ లేకోకుండా స్మూత్గా తిప్పేసుకోవాలన్నమాట. ఇలా స్మూత్గా వచ్చేదాకా కూడా మనము స్మూత్గా చేసుకోవాలండి, ఎక్కడ గడ్డలు లేకుండా. అయిపోయింది. 1 మినిట్ 2 మినిట్స్ అంతేనండి. స్టవ్ వెలిగించుకునండి. తాలింపుకి ఆయిల్ పోసుకోవాలి. ఒక 2.25 స్పూన్ సరిపోతుంది. తాలింపుకి 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. అలాగే కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కొంచెం చిటికెడు మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలండి. ఒక ఉల్లిపాయ పైన పట్టిందండి నాకు. ఇవన్నీ వేసుకుని చక్కగా ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. ముక్కల వరకు ఇంత ఉప్పు వేసుకోవాలండి వేగటానికి. ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. పెరుగులో కూడా ఇంత ఉప్పు తీసుకోవాలండి. ముక్కల్లో వేసేసాం కాబట్టి పెరుగులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి, చక్కగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మనకి చలువ కూడా వేసవికాలం. 2 మినిట్స్ అయిందండి, వేగిపోయింది అంతా కూడా. స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసుకోవటమే. చాలా బాగుంటుందండి, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. పెరుగు తాలింపు అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుని అలాగే బాదం పప్పు, చాలా పైన దానిమ్మ గింజలతో గార్నిష్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీ అయినటువంటి పెరుగు తాలింపు రెడీ.